Tollywood star hero Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తన పాలనా మార్కు చూపిస్తూ దూసుకెళ్తున్నారు. ఈ ఎన్నికల్లో 21 సీట్లతో Janasena ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలకంగా మార్చి ఏపీ ముఖ్యమంత్రి తర్వాత స్థానాన్ని కైవసం చేసుకుని కార్యసాధకుడుగా మారిన Janasena అధ్యక్షుడు Pawan Kalyan గారు ఆయన సహనానికి, ఓపికకి అందరూ ఫిదా అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న జూలను తాజాగా అంతర్జాతీయ స్థాయి ప్రణాళికలతో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో సరిగ్గా టీ విత్ డిప్యూటీ సీఎం కార్యక్రమాన్ని సరికొత్తగా నిర్వహించారు Janasena అధినేత. జూలను అభివృద్ధి చేయడంలో కార్పొరేట్ సంస్థలను సైతం భాగస్వామ్యం చేసేందుకు చర్చలు జరిపారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. కార్పొరేట్ సంస్థలను ఆకర్షించేందుకు టీ విత్ డిప్యూటీ సీఎం ఈ వినూత్న కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. జూ పార్కులను అంతర్జాతీయ ప్రమాణాలతో అభివృద్ధి చేయాలని zoo park authority of Andhra Pradesh 14వ governing body సమావేశంలో అటవీ శాఖ అధికారులకు సూచించిన విషయం తెలిసిందే. ఇలా మార్కు రాజకీయ పాలనతో దూసుకెళ్తున్నారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. మరోవైపు Pawan Kalyan గారిని కలవడానికి మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు తెగ ట్రై చేస్తూ ఉన్నారట. అయితే తాజాగా వైసీపీ ఫైర్ బ్రాండ్ అయిన మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి రోజా గారు Pawan Kalyan గారి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారట. కానీ Pawan Kalyan గారు పర్మిషన్ ఇవ్వటం లేదట. ప్రస్తుతం న్యూస్ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.